Hi my dear students and parents, welcome back to my channel. ఈ వీడియోలో హోమ్ స్టేట్, అదర్ స్టేట్, ఎవరు హోమ్ స్టేట్ వస్తారు, ఎవరు అదర్ స్టేట్ వస్తారు అని డిస్కస్ చేసుకోబోతున్నాం మనం. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, మీరు ఎవరు కూడా మిస్ అవ్వటానికి వీలు లేదు. మరియు హోమ్ స్టేట్ అంటే మన అందరికీ తెలుసు. ఎవరికంటే సపోజు మనం తెలంగాణలో నేను ఫస్ట్ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివితే నేను హోమ్ స్టేట్ అవుతాను. మరి ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే సిక్స్త్ కానీ ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ చదువుతారో వాళ్ళైతే మరి ఏపీ హోమ్ స్టేట్కి అవుతారు. అది ఓకే. సరే, మిగతా విషయాలు కొన్ని విషయాలు మరి ఎన్టీఏ వాళ్ళ దగ్గర ఎన్ఐటిలో మీరు అడ్మిషన్ పొందాలంటే రూల్స్ ఏమున్నాయి, ఆ రూల్స్ ఒక్కసారి మనం చూద్దాము. ఈ రూల్స్ చూడాలంటే జస్ట్ మీరు కూడా ఏం చేయాలంటే మరి ఇక్కడికి వెళ్ళి జస్ట్ ఇక్కడికి వెళ్ళేసి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్ను చూస్తే మీకు అర్థం మీకు వచ్చేస్తుంది. ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మీకు మనకు ఒక బైబిల్ లాంటి గ్రంథం ఉంది. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని మీరే చదువుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు హోమ్ స్టేట్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడికి వెళ్ళిపోండి. ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మరి JEE Main ఇది ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఉంది కదా, ఈ బ్రోచర్లో మనము ఎటువంటి థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ని నమ్మటానికి వీలు లేదు. అందుకని ఎన్ఐటి వాళ్ళ జేఈ వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాత్రమే మనము నమ్మాలి. ఇది JEE Main information twenty twenty five. దీనిలో మరి మే హోమ్ హోమ్ స్టేట్ హోమ్ స్టేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషను, మరి అదర్ స్టేట్ ఎవరు హోమ్ స్టేట్ అవుతారు, ఎవరు అదర్ స్టేట్ అవుతారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఈ రూల్స్ ప్రకారమే రూల్స్ అండ్ రెగ్యులేషన్ క్లియర్గా ఉన్నాయి. దీని ప్రకారమే మీరు హోమ్ స్టేటా అదర్ స్టేటా. సపోజ్ నేను తెలంగాణలో ఉంటున్నాను, ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాను, నేను హోమ్ స్టేట్ అవుతానా అదర్ స్టేట్ అవుతానా, దానికి సంబంధించిన రూల్స్ ఏంది, రెగ్యులేషన్స్ అని ఒక్కసారి మనం చెక్ చేద్దాం. దీన్ని మనము స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అంటాం. దీనిలో సెక్షన్ త్రీ పాయింట్ ఫోర్లో మనకు క్లియర్గా ఇచ్చేసాడు ఇన్ఫర్మేషను. ఇది దీనికి హోమ్ స్టేట్, హోమ్ స్టేట్ ఎవరవుతారు, మరి అదర్ అదర్ స్టేట్ ఎవరవుతారు అనేది ఇక్కడ క్లియర్గా ఉంది. డెబ్ స్టెప్ బై స్టెప్ ఇంగ్లీష్లో ఉంది. ఇంగ్లీషు మరి కొద్దిగా తెలుగులో కూడా నేను మరి ట్రాన్స్లేట్ చేయడానికి ట్రై చేస్తాను. మరి చూసినట్టయితే home state, the state code eligibility mean the code of state from where candidate has passed class twelfth intermediate, అంటే ఇక్కడ intermediate intermediate qualifying examination by the virtue of which candidate becomes eligible to appear J E E Main twenty twenty five. దీని అర్థం ఏంటంటే ఎవరు ఇంటర్మీడియట్ ఏ స్టేట్లో చదివి ఏ స్టేట్లో పాస్ అవుతారో ఇక్కడ నంబర్ వన్ అనమాట. ఇది వాళ్ళే హోమ్ స్టేట్ కింద వస్తారు. సపోజ్ నేను ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ అని అనుకోండి, నేను ఇంటర్మీడియట్ని హైదరాబాద్లో చదివా, హైదరాబాద్లో టూ ఇయర్స్ చదివాను, హైదరాబాద్లో JEE Main రాశా. నేను ఏ స్టేట్కి హోమ్ స్టేట్ అవుతాను? I'm belongs to the N I T వరంగల్లో నాకు హోమ్ స్టేట్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మరి second point, it is important to note the state code of eligibility doesn't depend upon native place where place of residence of candidate. ఇది రెండో పాయింట్ గుర్తుపెట్టుకోండి క్లియర్గా. ఇక్కడ ఏముందంటే, సపోజ్ నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను, ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్లో మరి టెన్త్ క్లాస్ వరకు అయితే చదివాను, మా ఇంటి అడ్రస్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది, మరి పర్మనెంట్ అడ్రస్ ఉంది. నాకు హైదరాబాద్లో ఎటువంటి అడ్రస్ లేదు, కానీ నేను హైదరాబాద్లో మరి ఇంటర్మీడియట్ చదువుకున్నాను. అప్పుడు నేను నేను ఆంధ్రప్రదేశ్కి హోమ్ స్టేట్ కోటా కింద రాను, హైదరాబాద్ కిందే వస్తాను. దీని అర్థం the state of code of eligibility doesn't depend upon the native place. మీ యొక్క పుట్టిన స్థలంలో మీరు ఎక్కడైతే పుడతారో అది మీ హోమ్ స్టేట్ కాదు. ఆర్ ప్లేస్ ఆఫ్ రెసిడెంట్ అంటే మీరు ఎక్కడ ఉంటారో, మీ పర్మనెంట్ రెసిడెన్స్ ఎక్కడ ఉంటుందో, ఇల్లు ఎక్కడ ఉంటుందో పర్మనెంట్గా అది హోమ్ స్టేట్ కాదు. For example, if candidate appear class twelfth intermediate, if candidate appear class twelfth or equivalent inter qualifying examination from the institutional situated New Delhi. Suppose ఒక క్యాండిడేటు న్యూఢిల్లీలో ఇంటర్మీడియట్ చదివాడు, దీని అర్థం ఒక క్యాండిడేటు న్యూఢిల్లీలో ఇంటర్మీడియట్ చదివాడు, is resident of Noida. కానీ నోయిడా ఎక్కడుంది? యూపీలో ఉందమ్మా, గుర్తుపెట్టుకోండి. ఒక స్టూడెంట్ వచ్చి ఇంటర్మీడియట్ న్యూ ఢిల్లీలో చదివాడు, మరి రెసిడెంట్ ఆఫ్ అతను న్యూఢిల్లీ నోయిడా నివాసి అనమాట. నోయిడా ఉంది, అవుట్స్కట్ నోయిడా నివాసి, నోయిడా నివా Noida Uttar Pradesh. Then the candidate state of state code of eligibility will be Delhi, not Uttar Pradesh. అతను ఢిల్లీకి మాత్రమే చెందినవాడు, ఢిల్లీ ఎన్ఐటిలో అతను హోమ్ స్టేట్ కోటా కింద సీటు వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక సపోజ్ నేనున్నాను, నేను ఢి నాది ఉత్తర ఉత్తరప్రదేశ్, నేను ఢిల్లీలో వెళ్ళి చదువుకున్న ఇంటర్మీడియట్, నేను ఢిల్లీలోనే హోమ్ స్టేట్ కోటా ఉంటుంది. మీ అతను ఉత్తరప్రదేశ్ లక్నోకి అదర్ స్టేట్ కింద వస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మరొక పాయింట్, ఇక్కడ నాలుగో point, if a candidate has passed intermediate or equivalent qualifying examination from one state but appeared improvement from another state. ఒక ఒక స్టూడెంట్ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ రాశాడు, ఒక స్టేట్లో రాశాడు. సపోజ్ ఒక స్టూడెంటు తెలంగాణలో రాశాడు, But appeared improvement from another state, ఆ ఇంప్రూవ్మెంట్ బెటర్మెంట్ కొద్దిగా మార్క్స్ ఎక్కువ రావాలని వేరే స్టేట్లో రాశాడు. The candidate state code eligibility will be from where candidate first passed class twelfth examination. ఎక్కడైతే క్లాస్ ట్వెల్త్ ఎగ్జామినేషన్ అయితే పాస్ అయ్యాడో ఆ స్టేట్లోనే అతను హోమ్ స్టేట్ కింద వస్తాడంట. Not the state from the where candidate అపి ఎక్కడైతే ఇంప్రూవ్మెంట్ అంటే దానిపైన ఎక్కడైతే డిగ్రీ చేసాడో దానిపైన ఫర్దర్గా ఏమైతే చదివాడో ఆ స్టేట్ కింద రారు. సపోజ్ నేను ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ చదివాను, మరి ఢిల్లీ మరి ఇక్కడ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ ఏదో డిగ్రీ కానీ ఇంప్రూవ్మెంట్ కానీ ఎగ్జామినేషన్ రాశాను. నేనేం చేస్తాను, ఆంధ్రప్రదేశ్కే హోమ్ స్టేట్ అవుతాను కానీ నేను తెలంగాణకి హోమ్ స్టేట్ని కాదు, క్లియర్గా చెప్తున్నాను. మరొక పాయింట్, ఐదో పాయింట్ చూస్తాం. If candidate passed appearing class twelfth from NIOS should select state of eligibility according to the state in which study is located. Candidate passed appearing class twelfth NIOS అనే దాని నుంచి మరి పాస్ అయితే select the state of eligibility according to state in which study center. Study center ఎక్కడైతే ఉందో దానికి మాత్రమే హోమ్ స్టేట్ వస్తారు. ఏ ఆ స్టడీ సపోజు ఈ నయాస్ అనే దానిలో ఇది ఆల్ ఇండియా లెవెల్లో ఉంటుంది. సపోజ్ ఆల్ ఇండియా లెవెల్లో నయాస్ ఉంది. సపోజ్ నేను తెలంగాణలో చదివా, నా స్టడీ సెంటర్ తెలంగాణలో ఉంది, నేను తెలంగాణలోనే హోమ్ స్టేట్ ఉంటుంది. అదేవిధంగా for Indian nationals passing class intermediate class twelfth or equivalent examination from Nepal. Suppose ఒక స్టూడెంట్ ఇండియన్ నేషనల్స్ మరి క్లాస్ ట్వెల్త్ ఎగ్జామినేషన్, ఇక్కడ ఒక కండిషన్ అమ్మ, ఈ కండిషన్ వేరుంది. నేను నేపాల్ కానీ భూటాన్లో కానీ క్లాస్ ట్వెల్త్లో పాస్ అయ్యా, నేను ఇండియన్ని, నేపాల్ అనేది మన దేశం కాదు, భూటాన్ అనేది మన దేశం కాదు. The state of eligibility will be determined based on permanent address in India given in the passport of the candidate. గుర్తుపెట్టుకోండి. సపోజ్ నేను నేపాల్ వెళ్ళా, భూటాన్ వెళ్ళా, అక్కడ ఇంటర్మీడియట్ పాస్ అయ్యా. సరే నేను రిటర్న్ వచ్చేసా. నేను రిటర్న్ వచ్చేసిన తర్వాత జేఈ రాశా. నేను హైదరాబాద్లో, మాది హైదరాబాదు నేటు, మరి హైదరాబాద్లో మాకు పర్మనెంట్ రెసిడెన్స్ ఉంది, అంత ఉంది. జేఈ రాశా. అప్పుడు నాది అప్పుడు నాది home state A state of eligibility ఎక్కడ ఉంటుందమ్మా? నాది తెలంగాణలో. నేను తెలంగాణ ఎన్ఐటి వరంగల్కి హోమ్ స్టేట్ ఉంటా. ఎందుకంటే భూటాను భూటాను అది వేరే దేశం కదా. ఈ భూటాను నేపాల్ అనేది వేరే దేశం, they are not part of our country.
అప్పుడేంది రెండు ఆప్షన్ తీసుకుంటారు. State of eligibility permanent address నాకు హైదరాబాద్లో ఉంది, సపోజ్ నేను తెలంగాణలోనే ఉంటా, అది గుర్తుపెట్టుకోండి. సపోజ్ మీరు ఏపీలో ఏ విజయవాడలో ఉంటారనుకో, సపోజ్ ఒక స్టూడెంట్ భూటాన్ వెళ్ళి నేపాల్ వెళ్ళి ఇంటర్మీడియట్ చదివాడు, అతనికి నేపాల్లో చదవాలని ఉంది, మరి ఇంటర్మీడియట్ అక్కడికి వెళ్ళి చదివాడు, మరి వచ్చాడు, కానీ అతను విజయవాడ స్టూడెంటు అంటే విజయవాడలో విజయవాడలో హోమ్ స్టేట్ అంటే ఏపీ ఎన్ఐటి తాడేపల్లిగూడెంలో జాయిన్ అయిపోతుంది, ఏపీ ఎన్ఐటికి హోమ్ స్టేట్ కోటా కింద వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి, హోమ్ స్టేటు. మరి అదేవిధంగా అదర్ స్టేటు మిగతా ఇప్పుడు హోమ్ స్టేట్ అంటే తెలంగాణ హోమ్ స్టేట్ అంటే మిగతాది నాకు అదర్ స్టేట్ అవుతుంది, అది గుర్తుపెట్టి ఆపోజిట్. దాని మీద అదర్ స్టేట్ ఏం సార్ అని అడుగుతారు కొంతమంది స్టూడెంట్స్ కూడా అడుగుతున్నారు. ఎందుకంటే దీని అర్థం ఏంటంటే ఒక్క విషయం చెప్తున్నాను, ఎవరైతే ఇంటర్మీడియట్ ఎక్కడ చదువుతారో టెన్ ప్లస్ టూ, అది గుర్తుపెట్టుకోండి, ten plus two ten plus two intermediate intermediate ఎక్కడ పాస్ అవుతారో అదే home state. Intermediate passed state home state, home state గుర్తుపెట్టుకోండి. మీరు ఏపీఎల్ ఇంటర్మీడియట్ చదివితే అక్కడ హోమ్ స్టేట్ అవుతుంది, తెలంగాణ వచ్చి ఇంటర్మీడియట్ చదివితే ఇది హోమ్ స్టేట్ అవుతుంది. ఇది స్టూడెంట్ జస్ట్ మనం క్లారిఫికేషన్ చేసుకోవాలి. నన్ను కూడా కొంతమందికి అడుగుతున్నారు, సార్ ఏ స్టేట్ కింద వస్తుంది? నేను ఒక ఒక స్టూడెంట్ అయితే కామెంట్ చేశాడు, నేను వన్ టు టెన్త్ వరకు ఒరిస్సాలో చదివాను, మరి ఇంటర్మీడియట్ మరి వన్ టు టెన్త్ ఇక్కడ చదివాను శ్రీకాకుళంలో, ఇంటర్మీడియట్ ఒరిస్సాలో చదివాను అంటే ఒరిస్సాకే హోమ్ స్టేట్ అవుతారమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మిగతాది మరి ఏపీకి అదర్ స్టేట్ అవుతారు, ఒరిస్సాకి హోమ్ స్టేట్ అవుతారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ చూడండి ఇంకోటి, the state of code eligibility for O C I passing for, అంటే ఓసీఐ అంటే మన మన ఇండియా వాళ్ళే కానీ మన దేశంలో ఉండని వాళ్ళు, అది O C I pass other other country Indians. Class twelfth or examination in India at par with Indian national. అతను ఇండియనే కానీ సపోజ్ అమెరికాలోనో ఎక్కడ లండన్లోనో మరి యూకేలోనో ఉంటున్నారు. However O C I passing class twelve class twelve examination from an institution abroad are eligible for other state quota other state quota sets all India quota but not for home state quota in మధ్యలో. అతనికి సపోజ్ నేను నేను ఇండియన్ని, నా నేను ఇండియన్ని నేనేం చేశాను, నా పిల్లలు నేను అమెరికా వెళ్ళిపోయిన అమెరికానో యూకేనో ఎక్కడ ఉంటున్నా, అక్కడ నా పిల్లలు పుట్టారు, పెరిగారు, పెద్దోళ్ళు అయ్యారు. వాళ్ళు వచ్చి ఇండియాలో వచ్చి జేఈ ఎగ్జామినేషన్ రాశారమ్మా, గుర్తుపెట్టుకు, ఇండియాలో వచ్చి జేఈ ఎగ్జామినేషన్ రాశారు. జేఈ ఎగ్జామినేషన్ రాసినప్పుడు వాళ్ళకి హోమ్ స్టేటా అంటే వాళ్ళకి హోమ్ స్టేట్ లేదు, they don't have home state, home state లేదు వాళ్ళకి, అదర్ స్టేట్ కిందనే వాళ్ళు అదర్ స్టేట్ కిందనే ఎన్ఐటీలో అడ్మిషన్ తీసుకోవచ్చు, త్రిబుల్ ఐటీలోను జిఎఫ్టీఏలోనూ అడ్మిషన్ తీసుకోవచ్చు. అది గుర్తుపెట్టుకోండి. ఓసీఐ క్యాండిడేట్స్కి హోమ్ స్టేట్ ఉండదు, వాళ్ళు అదర్ స్టే అదర్ స్టేట్ కిందనే ఉంటారు. However, O C I passing class twelve examination from an institution abroad eligible for other state quota, all India quota. O S కానీ ఏఐ కానీ ఈ రెండింటికే ఎలిజిబుల్ ఉంటారు, కానీ వాళ్ళు they are not home స్టేట్కి ఎటువంటి పరిస్థితులు వద్దు. స్టూడెంట్స్, మరి మీ దగ్గర ఏమన్నా కామెంట్స్ ఉంటే పెట్టండి. మరి state of eligibility, state of ఎలిజిబిలిటీకి home స్టేటా, నాన్ హోమ్ స్టేటా, హోమ్ స్టేటా, అదర్ స్టేట్ అనేది మీరు క్లారిఫై ఉందో లేదో మరి నాకు తెలియదు. కానీ మీకు కొంతమంది స్టూడెంట్స్కి అర్థం కాదు, నేను ఎగ్జాంపుల్కి చెప్పినా అర్థం కాదు. ఎంతమంది ఇంత క్లారిటీగా ఎవరు చెప్పరు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best, thank you, bye.